సో ఏఐ మెషిన్ లెర్నింగ్ వచ్చిన తర్వాత ఎట్లా అవుతుంది? నేర్చుకోవాలి. ఎక్కుదామా సార్? నేర్చుకోవాడా? రండి
మీరు ఎక్కండి. రమ్మా.
మా కండక్టర్ బాగున్నావా?
సార్, కూర్చోండి సార్, నేను చూసుకుంటా. దానా మన
నమస్కారం అమ్మా. నమస్కారం నమస్కారం.
వద్దమ్మా.
ఎంత ఇవ్వ ఇవ్వాలి
ఓకే అమ్మా, గుడ్.
టికెట్ తీసుకుంటారా? మీరు కూర్చోండి.
ఇస్తారా?
అమ్మా నేను కడుతున్నా.
పిలిచాను.
తీసుకో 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 తీసుకో, లే లే తీసుకో, లేదు నా దగ్గర తీసుకో, లేలే నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటానా? రా అన్న, లేదన్నా అభివృద్ధికి నేను తెప్పించుకుంటా రా.
రండి, మీరు ఇక్కడ రండి, కూర్చోమ్మా. ఏంటమ్మా ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్ ఫ్లెక్స్ ప్రింటింగ్లో చేస్తాను, డిజైనింగ్, విజయవాడ.
ఏమ్మా ఎక్కడమ్మా? విజయవాడ చేస్తావు. ప్రతిరోజు పోయిస్తావా?
ప్రతిరోజు బస్సులో వెళ్ళొస్తాను.
ఏం ఏం చదువుకున్నామ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్వ్యూ చేశాము. ఎంత ఇస్తారమ్మా అక్కడ?
అక్కడ టెన్ ఇస్తున్నారు, పదివేలు.
పదివేలు ఇస్తారమ్మా. నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
ఎయిటీ రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి.
ఎనభై. అవును.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులు పని చేస్తావమ్మా?
అంటే థర్టీ డేస్లో సెలవులు అవి సండేస్ అయిపోను.
ఒక పది రోజులు ఉంటుంది హాలిడేస్, లేకుంటే
టెన్ డేస్ ఉంది. అంటే వాళ్ళు ఇచ్చినవి కానీ మేము పెట్టుకున్న ఏవైనా ఐదు ఐదు
నాలుగు ఒక ఐదు ఆరు రోజులు ఉంటుంది. అప్పటికి ఎనభై ఇంటూ ఇరవై రెండు రోజులు ఉన్నా పోతావు.
ఇరవై రెండు.
అంటే ఒక పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు మిగులుతుంది.
మిగులు.
నమస్కారం. వెరీ గుడ్ అమ్మా. ఈ అమ్మాయి ఎక్కడే పోతుంది కనుక్కొని. ఎక్కడికి మనం వెళ్ళేది?
విజయవాడ.
విజయవాడ. ఎక్కడికమ్మా, ఎక్కడికి వెళ్తావు?
విజయవాడ. ఆధార్ కార్డు తెచ్చారు కదా? ఇచ్చేయండి సార్ టికెట్.
ఇవ్వమ్మా, అది ఎంటర్ చేయమ్మా. కూర్చోమ్మా. ఆ అమ్మాయి కూడా తీసుకోండి. కూర్చోమ్మా. మీ ఊరి నుంచి ఎంతమంది వెళ్తారమ్మా విజయవాడకి?
ఒక ఇరవై పది మంది వెళ్తారండి.
ఏమ్మా, పది మంది వెళ్తారు.
ఓ పది మంది వెళ్తారండి.
నులకపేటది పట్టాల దానిపైన పని చేస్తున్నా. అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి, పెద్ద పని అవుతుంది. చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం. మంచి ప్రోగ్రామ్ చేస్తే, ఎందుకంటే మనం ఇప్పుడు మూడు వేలు పట్టాలు ఇచ్చినాము, ఇంకో మూడు వేలు అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో. దాని తర్వాత మిగతా ఇద్దామండి.
సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ అమ్మా.
అవును సార్, సెకండ్ ఇయర్ చదువుతుంది. బాబు నైన్త్ క్లాస్. బాబు నైన్త్ క్లాస్.
బాబు నైన్త్ క్లాస్ అమ్మా.
అవును సార్.
ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా?
తల్లికి వందనం పడింది సార్. ఇద్దరికి పడింది, ఇద్దరికి పడింది సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి వచ్చింది. ఇంకేమేమి వచ్చాయమ్మా మీ ఇంట్లో బెనిఫిట్స్?
గ్యాస్ డబ్బులు వచ్చినాయి సార్, వచ్చింది.
గ్యాస్ వచ్చింది.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది సార్.
మీ అత్తగారి పెన్షన్ వస్తుందమ్మా.
మా అత్తగారికి పెన్షన్ వస్తుంది. మాకు చాలా అసలు ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
ఏదమ్మా?
ఫ్రీ బస్ పెట్టడం వల్ల కూడా చాలా ఉపయోగం ఉంది సార్.
మీరు పోయేసి కూరగాయలు తెచ్చుకోవడానికి.
కూరగాయలు అయితే తెచ్చుకోవడానికి కన్వీనియంట్ బాగుంటుంది సార్.
పర్లేదు.
కూర్చో. చాలా రోజులు నుంచోని బస్సులో బస్సులో నుంచో చాలా.
ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పాపలు సార్. ఈ పాప చిన్న పాప సార్.
చిన్న పాప. పెద్ద పాప ఏం చేస్తుందమ్మా?
పెద్ద పాప మూడో తరగతి చదువుతుంది సార్.
మూడో తరగతి.
మీ దయ వల్ల తల్లికి వందనం డబ్బులు పడి
వచ్చిందా? డబ్బులు వచ్చాయమ్మా? డబ్బులు వచ్చాయా?
డబ్బులు వచ్చినాయి సార్.
నమస్తేనా? నమస్తే.
నమస్కారం అమ్మా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మీరేం చదివారమ్మా?
నేను సెవెంత్ చదువుకున్నాను, సెవెంత్ చదివాను.
అమ్మా సెవెంత్ వరకు చదివారా?
ప్లీజ్ ప్లీజ్.
మధ్యలో ఎందుకు ఆపేశారు?
చదువు అప్పుడు చదివించలేక మా అమ్మగారు ఆపేశారు.
అప్పుడు ఆపేశారా దాంట్లో?
అవునా?
మా అక్క పిల్ల మా అక్క వాళ్ళ పిల్లలు చదువుతున్నారు సార్.
మా అమ్మ నమస్కారం.
తల్లికి వందనం పడుతుంది మా అక్క వాళ్ళ పిల్లలకి.
అత్త వాళ్ళ పిల్లలు తల్లి వందనం పడిందా?
తల్లికి వందనం పడింది సార్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు సార్, ఇద్దరికి పడింది.
ఇద్దరికి పడిందా? అంటే ఇరవై ఆరు వేల రూపాయలు పడిందా?
ఇరవై ఆరు.
అలా
దీపం పథకం, నాకు దీపం పథకం కూడా పడింది సార్.
పడింది. ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు?
ఇప్పటికి ఒక సిలిండర్ వాడాను సార్, ఇంకోసారి ఇంకో సిలిండర్.
ఒక్క సిలిండర్ వాడారు, ఇంకో సిలిండర్ కూడా వాడతారు.
సార్ చేపలు అమ్ముకోవాలి సార్.
ఏమ్మా
విజయవాడ నుంచి తీసుకొచ్చి ఇంటింటికి వెళ్ళి అమ్ముకోవాలి సార్.
వడ్డీలు కాబట్టి మీకు చేపల వృత్తి మీకు వారసత్వంగా వచ్చింది.
అవును సార్.
ఇప్పుడు ఏంటమ్మా దాంట్లో నీ కష్ట నష్టాలు ఏంటి
అంటే మాకు చేపలు వాటికి ఇబ్బంది అవుతుంది సార్.
ఏమ్మా?
చేపలు పట్టుకుని మాకు చేపలు అక్కడి నుంచి తీసుకురావడానికి తీసుకెళ్ళడానికి ఆదాయమే ఉండట్లేదు సార్. ఏమన్నా ఆదాయం చూపిస్తే. ఇల్లు కూడా లేదు సార్. ఇల్లు కూడా లేదు సార్.
ఇల్లు ఇల్లు కూడా లేదమ్మా. నీ నీకేమేమి వస్తుందమ్మా ఇప్పుడు?
గ్యాస్ బండ్లు వస్తుంది సార్.
గ్యాస్ వస్తుంది.
పిల్లలకి పిల్లలకి డబ్బులు వస్తున్నాయి సార్.
ఎంతమంది పిల్లలమ్మా నీకు?
పాప బాబు.
ఏమ్మా ఇద్దరికి వస్తుంది.
పాప బాబు ఇద్దరికి వస్తుంది సార్.
మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా?
మామయ్య గారికి పింఛని వస్తుంది సార్. ఐదుగురు ఉంటాం సార్.
మీ ఐదు మంది ఉన్నారు. మీ మామగారా తండ్రా?
మామయ్య గారండి.
ఆయన ఆయనకు పింఛన్ వస్తుంది.
అవును సార్.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
ఆయన చేపలు గేట్లోకి వెళ్తారు సార్.
చేపలు
గేట్లోకి వెళ్తారు సార్ చేపలు తీసుకురావడానికి.
ఓ అక్కడి నుంచి తీసుకొచ్చి నువ్వు మార్కెట్కి వచ్చి అమ్ముతావు.
మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని మళ్ళీ అమ్ముకుంటాను సార్. ఇళ్ళమ్మట వెళ్ళి అమ్ముకుంటాను సార్.
ఎంత నీకు ఆదాయం వస్తుందమ్మా కుటుంబానికి? ఆయన మీరు కలిసి చేపలు పట్టుకొస్తే
ఐదు వందలు వస్తుంది సార్. ఐదు వందలలో మళ్ళీ ఛార్జీలు కూడా తీయాల్సి వస్తుంది. ఈ ఉచిత బస్సు వచ్చిన తర్వాత మాకు కొంచెం రిలీఫ్గా ఉంది.
రోజుకి బస్సు బస్ ఛార్జీలు
ఛార్జీలకి అయితే వంద రూపాయలు అవుతుంది సార్.
వంద రూపాయలు అయిపోతుంది.
వంద రూపాయలు అవుతుంది. అటు వెళ్ళి ఇటు వెళ్ళి వస్తే వంద రూపాయలు, రోజుకు వంద రూపాయలు.
అచ్చా, రోజుకు వంద రూపాయలు. ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు? ముప్పై రోజులు తిరుగుతావా, ఇరవై రోజులా?
డైలీ డైలీ ఎంత సార్?
డైలీ.
డైలీ ఎంత?
ఇప్పుడు అది మిగులుతుంది నీకు.
అదే సార్.
ఇంకా ఏం చేస్తే నీకు ఆదాయం పెరుగుతుంది?
ఏదో కొట్టు ఏదైనా పెట్టిస్తే నేను కొట్టు పెట్టుకుంటాను సార్.
కొట్ట కొట్టబెట్టి ఇక్కడే అమ్ముకునేదానికి.
అమ్ముకుంటాను సార్.